మగాళ్ళన్న ఇలా సన్మానించాలన్న. అయినా మళ్ళీ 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 మనం జనవరిలో ఎప్పుడో మళ్ళీ కూర్చుంటాం ఖచ్చితంగా. నన్ను మీరంతా టచ్లో ఉండండి, మనం చాలా చేయాలి. మొదలుపెట్టా? ఫ్రెష్గా మొదలుపెట్టా? వాళ్ళు ఫ్రెష్గానే మొదలుపెట్టారు. చెంగయ్యని ఒంగో పెట్టారు. ఎవడా చెంగయ్య? ఎవడో చెంగయ్య. ఆ చెంగయ్య గురించి, చెంగయ్యకి రంగులు చూపించినటువంటి మా హీరో ఏం పేరు? విష్ణు. అబ్బా, వెరీ. వాడిని ఎందుకు వేశారు, ఎలా వేశారు, కారణం పెట్టిదండి. నా చెప్పు చెప్పు, వినాలి బాగా,
నమస్తే నమస్తే అండి, అందరికీ జై శ్రీరామ్. ఎస్వి యూనివర్సిటీలో అన్యమత ప్రచారం జరుగుతున్నట్టు ఒక ఆడియో క్లిప్ అయితే మనకి అందింది.
బాగా వినండి. నన్ను వినపడుతుందా? ఇది కూడా పెడదాం పోనీ. ఇది కూడా పెడదాం, అది బయట ఉంది కదా అందువల్ల.
Welcome to MC Music.
Okay, ఇది కూడా పెడదాం, అప్పుడు రెండు అవుతుంది.
The Bluetooth device is ready to pair.
Right. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Bharat మాతాకి. ఎప్పుడండి వినండి.
అందరికీ జై శ్రీరామ్. ఎస్వి యూనివర్సిటీలో ట్రిపుల్ ఈ డిపార్ట్మెంట్లో హెచ్ఓడి చెంగయ్య అనే అతను అన్యమత ప్రచారం చేస్తున్నట్టు విద్యార్థులకు విద్యాబోధన
అలా ఒక్క నిమిషం, మనం ఈ డ్రామాలు ఆడడం ఆపాలప్ప. మీరు ఆ ఫ్యాన్ గట్టి చెప్తా. ఆ డ్రామా ఏంది? అన్యమత ప్రచారం ఏంది? వాడు పనికి మాల బుక్కు బైబిల్ తీసుకొచ్చి చెప్తున్నాడు, అది చెప్పాలి. ఇంకా ఏంది డ్రామాలో?
ముసుగులో గుద్దులాట వద్దు.
ఏంది ముసుగులో కుదిరాడా? అది పనికి మాల బుక్కు. అబ్బా, వాళ్ళు నమ్మిన దేశాల్లోనే బ్యాన్ చేసిన బుక్కు, మళ్ళీ దానికి డ్రామాలు ఏంది? ఇప్పుడు అదేం కలరు? అది బ్లాక్, అది బ్లాక్, దాంట్లోకి వెళ్ళినోడు క్రాకు, అది చెప్ప నువ్వు రాకు, వచ్చే జీవితం మేకు
అందులో కనిపిస్తుంది
చచ్చిపోతున్నారు సార్.
క్రిస్టియానిటీ గురించి ప్రచారం చేస్తున్నట్టు
అది కొట్టండి. No more hiding.
Christianity గురించి ప్రచారం చేస్తున్నట్టు మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని గురించి ప్రశ్నించడానికి ఫస్ట్ వీసీ దగ్గరికి వెళ్తే అతను సాటిస్ఫాక్టరీగా మనకేం సమాధానం ఇవ్వలేదు. మేము కమిటీ చేస్తాము, దాని మీద విచారణ చేస్తాము అన్నాడు. ఎందుకు అది డిలే అవుతుంది, ఇష్యూ సైడ్ లైన్ అయిపోతుంది అని మనకు అనిపించింది. ఎందుకు ఇలా చేస్తున్నారని ప్రశ్నిద్దామని చెప్పేసి డైరెక్ట్గా అతని ఛాంబర్కే వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు డైరెక్ట్గా అతని టేబుల్ మీద క్రైస్తవ సాహిత్యము, అతని రూమ్లో వెంకటేశ్వర స్వామి పటం పెద్దది ఉంది, దానికి ఒక పువ్వు పెట్టిండలేదు, దానికి ఏ రోజు కొబ్బరికాయ కొట్టిన పాపాన్ని పోలేదు. అంతేకాకుండా చుట్టుపక్కల క్రైస్తవ వీటి లైన్స్ ఉంటాయి కదా, వాక్యాలు, వాటికి సంబంధించిన ఫ్రేమ్స్ కూడా కొన్ని కనిపించాయి. ఇది ఎందుకు ఇలా పెట్టుకున్నావు అంటే ఇది నా పర్సనల్ అని అడిగాడు. పర్సనల్ ఇంటి దగ్గర పెట్టుకొని ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వు అన్ని అందరికీ మత బోధన చేయకూడదు, నార్మల్గా నేను క్లాసెస్ ఏదైతే చెప్పాలో అదే చెప్పాలి అంటే అసలు నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను, టీటీడీకి ఎస్వియుకి సంబంధం ఈ మాట
సంబంధం లేదు. మాట్లాడారు.
ఆ వీడియో చూశారు కదా,
చూసాం.
నన్నెవరు ఆపడానికి వీల్లేదు అని మాట్లాడాడు.
ఇలా మాట్లాడిన తర్వాత అతన్ని కొంచెం మనం ఈ మాట వీసీకి చెప్తురా అని చెప్పి బయటికి లాక్కొని రావడం జరిగింది. ఆ క్రమంలోనే చిన్న పెనుగులాట అయ్యి ఒక సంఘర్షణాత్మక వాతావరణం అయితే అక్కడ క్రియేట్ అయింది. అతను వీసీకి చెప్పకపోగా తర్వాత వచ్చేసి అందరినీ ఈ ఇష్యూ పైన మతం అనే యాంగిల్ పక్కన పెట్టేసి కులం అనే దాని మీద ఫోకస్ పెట్టేశారు అన్నమాట.
వాళ్ళు పెడితే కుదరదు, మనం నిలబడాలి. వాడు గొర్రె కాదా?
ఖచ్చితమైన గొర్రె.
వాడు గొర్రె అయినప్పుడు క్యాస్ట్ లేదు, క్రైస్తవుల కులం లేదు, ఆంతోని రెడ్డి ఉండకూడదు. రెడ్డి అంటే సైరా నరసింహారెడ్డి, రెడ్డి అంటే వేమారెడ్డి, రెడ్డి అంటే గోనగన్నారెడ్డి. ఈ గుడ్డి చెడ్డిగాళ్ళు, బ్రిటిష్ చెడ్డిగాళ్ళకి ఈ పౌరుషం ఉన్నటువంటి రెడ్డికి ఏం సంబంధం లేదు. అలాగే ఇంకెవడైనా పేరు చివరి అక్కడ విజయవాడలో ఒకడు ఉన్నాడు గొల్లపల్లి మోజెస్ చౌదరి, ఆడ జపన్యాసి జఫా శాస్త్రి. ఈ పదాలు వాడకూడదు. వాడు నమ్మిన పనికిమాలిన బుక్కులో ఏముందో అది వాడుకోవాలి. అర్థమైందా? మన సుప్రీంకోర్టు తీర్పు కూడా ఇచ్చింది కదా, ఆ పక్కన ఉంటా ఈ పక్కన ఉంటా ఉండాలి. అటు ఉంటా నేను ఆడా ఉంటా ఈడా ఉంటా అని పేడ కబుర్లు చెప్పకూడదు. కాబట్టి వాడు క్యాస్ట్ గురించి మాట్లాడడం కుదరదు. క్యాస్ట్ పరంగానే వెళ్ళి ఆడు వేస్ట్ అని నిరూపించండి, వాడు గొర్రె అని నిరూపించండి, బయట దొబ్బండి. ఏమంటావు? క్రైస్తవుల కులం లేదు ఆడికి చెప్పు, ఆడైతే ఇటున్నా.
క్రైస్తవులకు కులం లేదు.
అర్థమైందా? కాబట్టి వాడికి చెప్పాలి. ఆడు ఏదో తెలివితేట చూపిస్తే కుదరదు. ఆడు ఏ క్యాస్ట్ అయినా సరే ఇస్లాము క్రైస్తవం దేశానికి వ్యతిరేకం, మన ధర్మానికి వ్యతిరేకం, అది గుర్తుపెట్టుకోండి.
మైనారిటీ.
వాడి పేరు చివరి రెడ్డి ఉందా, యాదవ్ ఉందా, లేకపోతే రాయలు ఉందా, చౌదరి ఉందా, శెట్టి ఉందా, ఏం మనకు అవసరం లేదు, సంబంధం లేదు. వాడు గొర్రె అంటే మన దేశానికి వ్యతిరేకం, మన ధర్మానికి వ్యతిరేకం. We are not against Islam, we are not against Christianity, but both are against to us. ఎలా చెప్తామంటే మనం అందరం విగ్రహారాధన చేస్తాం. ఈ రెండు బుక్కుల్లో ఏం రాసి ఉంది? రెండు మతాల్లో ఏం చెప్తారు? విగ్రహారాధన చేయవారు నరకానికి వెళ్తారని చెప్తారు. రాజ్యాంగం మనకి ఏం హక్కు ఇచ్చింది? ఆర్టికల్ 25 ప్రకారం ఎవరైనా ఏదైనా పూజ చేయొచ్చు. మరి ఈ జఫాగాడు ఎవడండి మన ఇళ్ళ దగ్గరికి వచ్చి విగ్రహారాధన చేయొద్దని చెప్పడానికి? మన కంప్లైంట్ ఇవ్వాలిగా, మనం ఇవ్వం. మొన్న ఈ మధ్య ఎవరో ఇంప్లిమెంట్ చేశారు, నేను ఇచ్చిన సలహా, ఎవరన్నా గొర్రెలు వస్తే మీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే మాట్లాడండి, పట్టుకెళ్ళి సబ్జెక్ట్ టాపిక్ డిస్కస్ చేయండి, గొడవ పెట్టుకోకండి. ఒకవేళ మీ వల్ల కాలే, మీ వల్ల వాడితో డిస్కస్ చేయడం, మీ దగ్గర టాపిక్ లేదు, సబ్జెక్ట్ లేదు, చక్కగా చక్కగా ఒక ప్లేట్ తీసుకోండి, ఓ స్పూన్ తీసుకోండి, వెనకాల వెళ్ళిపోండి, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ అంతే, వెనకాల వెళ్ళిపోండి అంతే.
జై జయ రామ్.
ఆడి చెత్త మనకు అక్కర్లే. మాట్లాడగలిగావా కూర్చోబెట్టి మాట్లాడేసి చక్కగా ఇదిగో ఏ మాట్లాడకూడదు పిల్లలు, నన్ను కంట్రోల్ చేయి, అది బయట తీసుకెళ్ళి.
ఈ 26 క్వశ్చన్లు తెలుసు కదా. ఆ జఫా గడికి ఇవ్వు చెంగయ్యకి, అర్థమైందా? స్వామీజీ కూడా మాతో మాట్లాడాలంటే చెప్పు. ఈ గొర్రెలు ఎటువంటి వాళ్ళు అంటే తినేది ఇంటి బోర్డు సొమ్ము, పాడేది అదేదో పాట టైపు. వీడికేమో వెంకటేశ్వర స్వామి పేరు కావాలి, సర్టిఫికేట్లో హిందూ కావాలి, సర్టిఫికేట్లో క్యాస్ట్ కావాలి, పూజ మాత్రం
మన దేవుడికి
జీతం వెంకటేశ్వర స్వామి ఇవ్వాలి, ప్రసాదం మాత్రం వెంకటేశ్వర స్వామి పనికిరాదు. అంటే వీళ్ళంతా ఎవరండి? మూడు తెచ్చే చీర, మూడు తెచ్చే పూలు, మూడు తెచ్చే గాజులు వేసుకుని కార్యక్రమం మాత్రం వేరే చోట జరిగేది. ఆ టైపే కదా వీళ్ళు అంతా వేరే టైపేగా. కాబట్టి మనం ఖచ్చితంగా మాట్లాడాలి, మనకెందుకు అనుకోవద్దు అన్ని మత ప్రచారం అని ఏమి మొహమాటం వాగుడు ఏం వాగద్దు. ఆడు గొర్రె, ఆడు క్రిస్టియను డ్రామా, అది కూడా మోసగాడు.
పనికిరాని.
C for Christianity, C for cheating. వాడు ఎవడాడు? ఇప్పుడు నువ్వు హిందూ, ఈయన హిందూ, ఈ హిందూ ఉపాధ్యాయ సమితి పెట్టాడు. Hindu proven, Hindu proven, Hindu proven. ఆడెవడు? చర్చిలో జాన్బాబు, బయటకు వస్తే రాంబాబు. మరి ఊరికే చెప్తావా? ఆ పాట కూడా బాగా వైరల్ అయిందిగా. ఏం పాట అది? గొర్రె మెదడంతే గొర్రె బతుకంతే, మెదడున్న వారెవరు గొర్రె కాదంతే. వాడికి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఆ చెప్పు ఏంది, మేము మతం మారిపోతాం ఉంటాం, గొడవ పెట్టుకోవద్దు. ఇదిగో 26 క్వశ్చన్లు మేము రెడీగా ఉన్నాం అంతే. క్యాస్ట్ మాట ఎత్తితే పేస్ట్ కొట్టినట్టు కొడతాం. ఇక్కడ క్యాస్ట్ ఎవడు అడిగాడు? రిలీజియన్ కదా. ఈ దరిద్రం ఎందుకు తెచ్చావు? ఎస్వి అంటే శ్రీ వెంకటేశ్వర కదా. ఎవరి వల్ల నడుస్తుంది? ఈ రైలు ఏమైనా వచ్చిందా? నిజానికి ఏమైనా పంపారా, లేదా లండన్ నుంచి ఏమైనా పంపారా? వీడి జీతం ఏమో వెంకటేశ్వర వాళ్ళ, ఇదేమో అది చేస్తారా? ఎందుకు నీతో మాట్లాడితే ఏదో మాట్లాడుతున్నారు కదా, ఏమని? మంచి మాటలు చెప్పాలి కదా అన్నారు. ఈ మంచి మాటలు, ఈ బ్యాన్ చేసిన పనికిమాల బైబిల్ మంచి మాటలు ఉన్నాయా? ఏది మీరు కావాలంటే కొట్టండి, కాలిఫోర్నియాలో కాలిపోయింది అది, కాలిఫోర్నియాలో కాలిపోయింది. మాకు అక్కర్లేదు దరిద్రం, పిల్లలకి చెప్పమాకండి, పిల్లలు చెడిపోతారని. మీరు కావాలంటే ఇప్పుడు కూడా మగోళ్ళు కూడా చదవలేరప్పా, మగోళ్ళు కూడా చదవలేరు. కాబట్టి మనం ఖచ్చితంగా ఖచ్చితంగా మాట్లాడాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి. మనం ఎక్స్ప్లెయిన్ చేయకపోతే అది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తిరుపతిలో ఎవడు బతికినా అది వెంకటేశ్వర దయ. భారతదేశంలో ఈ మాట కూడా వినాలి. తిరుపతిలో ఎవడు బతికినా వెంకటేశ్వర దయ, భారతదేశంలో ఎవడు బతికినా అది హిందువుల దయ.
ఎందుకంటే వాళ్ళు కూడా హిందువులే కాబట్టి. ఇక్కడ ఎవరు క్రైస్తవులు లేరు, ఇక్కడ ఎవరు ముస్లిమ్స్ లేరు. వాళ్ళు వాళ్ళు మోసం చేసుకుంటూ వాళ్ళు ఏదో వేరే అనుకుంటున్నారు. కాబట్టి మనం మాట్లాడాలి. మొత్తానికి ఫైనల్ ఏం చేశారు?
యూనివర్సిటీ వాళ్ళు కమిషన్ వేస్తామన్నారు జీ.
ఏమను దేశాన్ని బయట పంపను. ఆడు కానీ ఎవడైనా హిందూ విద్యా సంస్థల్లో ఎవడైనా ఇతర మత పుస్తకాలు బోధలు చేసాడా వాడు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళాలి. బెస్ట్ కదా, చక్కగా చచ్చి కట్టుకుని నెత్తి మీద కొట్టేసుకుని గొర్రెలేమో మేమని అయిపోమను.
ఫాస్ట్.
అది ఎవరితో పాడదుగా, వాడిపోకముందే నన్ను వాడుకో. ఆ కింద కామెంట్లు చదవాలి, అసలు మామూలుగా ఉండవు. వాడాల్సిన అంతా వాడుతున్నారే బాబు, తిండి చెప్పట్లేదు అసలు కదా. వీటిని కూడా కొట్టేసుకోమన్నాం. చెంగయ్య యూనివర్సిటీలో వచ్చి నువ్వు తెలుసు కదా, చెప్పకూడదు నాన్న, అన్ని చెప్పకూడదు, అర్థం చేసుకోవాలి నాన్న. చాలా సంతోషం నాన్న, మీరందరూ చాలా చక్కగా స్పాంటేనియస్గా అద్భుతంగా రియాక్ట్ అయ్యారు. విష్ణు నీ పేరు అబ్బా, కిరీటనం గదినం చక్రిం 11వ అధ్యాయం విశ్వరూప సందర్శనం అద్భుతం. నెక్స్ట్ నాన్న ఒక్కసారి Vishnu give the big hand. కరతాళ అందరూ గట్టిగా జై శ్రీరామ్. నాన్న వీళ్ళందరూ శాలువా కప్పాలని నాకు చాలా కోరుకుంది. ఖచ్చితంగా ఆయన మా దగ్గర బోల్డు శాలువాలు ఉన్నా కానీ టెన్షన్లో తేలేదు. మళ్ళీ మనం నెక్స్ట్ అభయ హిందూ జన్మేశ్వరం కిరీటికి గట్టిగా జై శ్రీరామ్. నా నీ పేరు సాయి. గట్టిగా జై శ్రీరామ్. నాన్న ఏ పేరు? బాలగోపాల్ గివ్ the big hand. జై శ్రీరామ్. నన్ను కార్డులో కొట్టిన్నాను. నాకు నీ పేరు వంశీకృష్ణ. గట్టిగా జై శ్రీరామ్. నా నీ పేరు యోగేష్. గివ్ the big గట్టిగా. ఇప్పుడు ఇలా ప్రశ్నించలేదనుకో వాడు కొనసాగిస్తాడు. వీణా నోబుల్ దాస్ అని ఓ 10 ఏళ్ల క్రితం ఇష్టం నన్ను ఒకటి తీసుకున్నాను, అందరికి ఇవ్వాలి, మిగిలించే అతుక్కుంటాయి. సో నన్ను ఎక్స్ట్రా ఉన్న వాళ్ళకి ఇచ్చేయండి, అక్కడ కూడా ఉన్నా అందరికి చావని. నాన్న మనం అందరం ఇలా రియాక్ట్ అయితే ఓహో ఓకే మనం జాగ్రత్తగా ఉండాలి అని వాళ్ళకి జరుగుతుంది. లేకపోతే ఇంక డోర్ తెరిచినట్టే అదేనా, వాళ్ళకి సిగ్గు ఉండదు, వాళ్ళు అట్లే ఉంటారు. మీకు తెలుసుగా, డాడీ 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 అంటే అది ఎంత చిత్రం అంటే, పీసే నా మొగుడు పీసే నా ప్రియుడు అని పాడింది. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత బిడ్డ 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 అంటది. ఎర్రగడ్డ బ్యాచ్. కాబట్టి ఈ ఎర్రగడ్డ మతం, ఈ ఎర్రి మతం, ఈ దరిద్రం, ఎడారి మతం మనకు అక్కర్లేదు. ఒక ప్రతిజ్ఞ చేయండి, పాపం వాళ్ళు వెళ్ళాలి. ఈ భారతదేశంలో, ఈ హిందూ దేశంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నాకు హిందూగా జీవిస్తున్న నాకు, నా కుటుంబానికి, నా దేశానికి, నా పూర్వీకులకు పనికి మాలిన ఎడారి, మ్లేచ్ఛ, పాషండ, క్రూర, మూఢ, మూర్ఖ, పిశాచ, విదేశీ, దుర్మార్గ, అక్రమ, అసుర మతాలకు నాకు, నా కుటుంబానికి, నా దేశానికి, నా పూర్వీకులకు అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, ధైర్యంగా, గర్వంగా, స్వేచ్ఛగా ప్రకటిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. చాలా సంతోషం. నా ప్రసాదం వస్తే పెట్టండి లేదా? దగ్గర ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉంది. నాన్న? అలాగే రేపు 11 నాన్న మీలాంటి యువ తేజాలే ఈ దేశాన్ని, ధర్మాన్ని రక్షించగలవు. నాన్న 11వ తారీఖు ఏకాదశి, ఆధ్యాత్మికత పెంచుకోవాలి. కేవలం వాళ్ళని వ్యతిరేకించడం మాత్రమే దేశభక్తి కాదండి. మన దగ్గర కూడా సబ్జెక్ట్ ఉండాలి. భగవద్గీతలో 18 అధ్యాయాలు ఉన్నాయి. ఎవరు చెప్పారు భగవద్గీత అని అడిగాను బస్సులో. యార్ యార్ సొల్లిరికే భగవద్గీత అన్న తమిళనాడులో. యార్ సొల్లిరికే? ఎంజీఆర్ శివాజీ గణేశన్ సొల్లిరికే. అర్థమైందా? భగవద్గీత ఎవరు చెప్పారన్నా అదే నాన్న. కాబట్టి మన దగ్గర సబ్జెక్ట్ ఉండాలి. అందుకని చదవండి, చదవండి, చదవండి. నాన్న, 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 ఈ పిల్లల తోపు, ఈ పిల్లల తోపు, అందుకే ఎంతో స్నాపు. నువ్వు ఇలాగే దుమ్ము లేపు. మరి అటు ముగ్గురు ఇటు ముగ్గురు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్. గోవిందా. సంతోషం నాన్న. మళ్ళీ కలుద్దాం నాన్న. నాన్న, నాన్న, చాలా సంతోషం. స్వస్తి అమ్మ. మీరు నాన్న మళ్ళీ కలుద్దాం. నెంబర్ అక్కడ ఉంది. రైట్ అమ్మ, మీరు ఒకసారి మాట్లాడాలి. ఒక సందేహం లేదా సందేశం ఏదైనా ఒక 4 నిమిషాలు. నాన్న వాళ్ళందరికీ ప్రసాదం వస్తే మాత్రం ఇవ్వండి. ఫ్యాన్ లేనా శివశంకర్ బాబు మీరే. శివశంకర్, విష్ణు, ఇది రాయి నాన్న.
హేమంత్ అన్న నెంబర్ తీసుకో.
శివశంకర్, సీను వెళ్ళరా.
అన్న నెంబర్ తీసుకో.
ఇది అందరు రాసేసేనా? మళ్ళీ ఉపయోగపడుతుంది అందరు కదా.
అన్న నెంబర్ తీసుకో.
నాన్న వినాలి అందరూ ఒకసారి సావధాన్. రెడీ, కట్ చేసావా? అది కట్ చేసి.